సెంట్రల్ రైల్వే ప్రయాణికులకు ఒక ముఖ్యమైన ప్రకటన ఉంది. మౌలిక సదుపాయాల మెరుగుదల మరియు భద్రతా కారణాల కోసం రైల్వే Karjat స్టేషన్లో 2 రోజుల పాటు ప్రత్యేక ట్రాఫిక్ మరియు పవర్ బ్లాక్ను ప్రకటించింది. ఈ బ్లాక్ సెప్టెంబర్ 11 గురువారం మరియు సెప్టెంబర్ 12 శుక్రవారం, 2025న ఉదయం 11:20 నుండి మధ్యాహ్నం అర్ధరాత్రి 2:10 వరకు ఉంటుంది. ఈ సమయంలో Karjat యార్డ్లో రీమోడలింగ్ పనులు జరుగుతాయి. ఈ బ్లాక్ కారణంగా చాలా రైళ్ల సేవలు ప్రభావితమవుతాయి. మెయిల్ మరియు ఎక్స్ప్రెస్ రైళ్లు పూణే విభాగంలో నియంత్రించబడతాయి. ఇందులో రైలు నెం. 22180 చెన్నై, లోకమాన్య తిలక్ terminus express, 22919 Chennai, Ahmedabad Humsafar express, 12263 Pune, Hazrat Nizamuddin Duronto express మరియు 12164 Chennai, Lokmanya Tilak terminus superfast express ఉన్నాయి. ఈ రైళ్లన్నీ లోనావాలా నుండి మధ్యాహ్నం అర్ధరాత్రి 1:05 తర్వాత ముందుకు పంపబడతాయి. అలాగే, రైలు నెం. 11014 కోయంబత్తూరు, లోకమాన్య తిలక్ టెర్మినస్ ఎక్స్ప్రెస్ లోనావాలాలో ఉదయం 11:30 నుండి మధ్యాహ్నం అర్ధరాత్రి 1 గంట వరకు ఆపబడుతుంది. ఈ బ్లాక్ సమయంలో Karjat, ఖోపోలి మార్గంలోని కొన్ని సబర్బన్ సేవలు కూడా రద్దు చేయబడతాయి. స్వప్నిల్ నీలా విడుదల చేశారు. ఈ అసౌకర్యానికి రైల్వే ప్రయాణికులకు క్షమాపణలు తెలిపింది.